Hello guys, welcome back to my channel Saritha's kitchen. మన కిచెన్లో ఈరోజు సండే స్పెషల్ చికెన్ పకోడీ అండి. ఇది చేసుకునే ప్రాసెస్ ఏంటో చూద్దాము. చికెన్ హాఫ్ కేజీ తీసుకున్నానండి. క్లీన్ చేసి పక్క పెట్టేసుకుందాము. ఆ తర్వాత ఇందులోకి వచ్చేసి సాల్ట్, అలాగే పసుపు, కారము, కార్న్ఫ్లోరు, ధనియాల పొడి, గరం మసాలా, అలాగే అల్లం పేస్ట్ అండి యాడ్ చేసేసుకున్నాను. ఇందులోనే మీరు ఇప్పుడు యాడ్ చేసుకోవాలనుకుంటే లెమన్ యాడ్ చేసుకోండి. నేనైతే ఇప్పుడు లెమన్ యాడ్ చేయలేదండి. తినేటప్పుడు ఆనియన్స్ మీద వేసుకొని తినడం ఇష్టం అండి, అందుకనే నేను యాడ్ చేయలేదు. అలాగే కొత్తిమీర యాడ్ చేసేసుకోండి. మీరు కొత్తిమీర ఇప్పుడే యాడ్ చేసేసుకోండి. ఆ తర్వాత ఇలా మనము డీప్ ఫ్రైకి ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆ తర్వాత చికెన్ ఇలా పీసులు పీసులుగా మనము విడివిడిగా వేసుకుందాము. ఫ్లేమ్ చూసుకొని వేసుకోండి. ఫస్ట్ హై ఫ్లేమ్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ తగ్గించుకొని మనము చికెన్ ఇందులో వేసుకోవాలి, లేకపోతే తొందరగా మాడిపోతాయి. ఇలా అయితే మనము ఫ్లేమ్ మీద చూసుకొని కాల్చుకుంటే లోన్ నుంచి మనకి ఫ్రై అవుతుందండి చికెన్, చాలా టేస్టీగా ఉంటాయి. దీంట్లోకి మనం తినేటప్పుడు లెమన్ అలాగే ఆనియన్ యాడ్ చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటాయి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.